ఇక్కడ గోదావరి దాటి డైలీ ప్రయాణం చేసే క్రమంలో పిల్లలకి కొంచెం ఉన్నటువంటి ప్రమాదాన్ని గుర్తించి కూటమి ప్రభుత్వం ఈ పిల్లల క్షేమం కోరి లైఫ్ జాకెట్లు ప్రదానం చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి చేసినటువంటి మన ప్రీత ముఖ్యమంత్రి, మన కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారు, అదేవిధంగా కూటమి నాయకులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇది కూటమి ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నియోజకవర్గం.